నిశ్చయముగా గొప్ప క్రియలు చేతువు. దేవుడి యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ లోకంలో ఎంతో ఉన్నాయి. మన బైబిల్లో చాలా కొన్ని ఉన్నాయి, కానీ ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన దేవుడు చేశాడు. కానీ దేవుడు ఏమంటారో తెలుసా? యోహాను సువార్త 14 అధ్యాయము 11, 12 వచనాలు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియలు నిమిత్తమైనను నన్ను నమ్ముడి. 12వ వచనం చూడండి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరియు గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమంటున్నారండి దేవుడు? మనల్ని ఎంతగా గొప్పగా చూస్తున్నారు. నేను చేయి క్రియలు నా యందు విశ్వాసం ఉంచు వారు కూడా చేస్తారు. అంతేకాదు, నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో నేను చేసిన దానికంటే గొప్ప క్రియలు చేస్తారు.